డిగ్రీ చదువుతున్నారు. ఇక్కడ ఏ కాలేజ్?
ఎదరమ్మా, ఎదరండి.
వేరే she is not comfortable అంటే ఎక్కడ చదువుతున్నారు? ఇదో ఇక్కడ మండల ఆఫీస్ దగ్గర ఉండి చదువుతున్నారా? ఏం చదువుతున్నారు?
Degree final year.
ఈ డిగ్రీలో ఏం చేస్తున్నారు?
B A B L H P.
మీ ఇద్దరమ్మా? మీరు కూడా అక్కడేనా? ఇద్దరు ఒకే ఫ్యామిలీయా, ఫ్రెండ్సా?
Friends.
మీరే ఇక్కడ దాకా
అక్కడేమో షెల్టర్గా బాగుంటుందండి.
ద
పోతారు, వాళ్ళు వెళ్ళిపోతారండి. వాళ్ళు కూడా సరదా అండి పిల్లలు ఇంటికి వెళ్ళాలంటే వాళ్ళకి కూడా సరదా.
మనమే మన రెస్పాన్సిబిలిటీ. మనం బండి పెట్టి పంపిస్తామంటే ఓకే, ఏదో కామన్ పాయింట్స్ లో డ్రాప్ చేసేస్తామంటే ఓకే. చూడండి, క్లాస్ కి నలభై మంది, అదేంటి high school six to ten ఉంటుంది.
పిల్లలు స్కూల్లో పిల్లలండి, ఆ school పేరెంట్స్
మేడం గారు ఇక్కడ
ఒకవేళ ఏదన్నా
రిలీఫ్ పాయింట్ కింద పెట్టారా? ఇప్పుడు ఏదో ఎంతో కొంత వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉండి మీరు మేనేజ్ చేసుకుంటారు స్టాఫ్ ని. ఎవరమ్మా ఇక్కడ special officer rehabilitation?
Head count, head count include head count, head count, head count important. Head count ఎంతమంది అందరూ కలిపి హెడ్ కౌంట్ చేయండి. ఎంతమంది వచ్చారు?
మామూలుగా అంటే మామూలుగా కర్రలతో పాకలాగా వేసుకుంటాం మేడం.
Shed వేసుకుంటారా? మరి దానికి అంత టైం ఉంటుందా? మీ పాకల్లో ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుంటారా?
టైం అంటే రెండు రోజుల ముందు ఫ్లడ్ కొద్దిగా ఇక్కడ దాకా వస్తే వెళ్తాం మేడం, వెళ్ళిపోయి.
అంత అంతవరకు ఎందుకు వెయిట్ చేస్తారు? ఇప్పుడే వెళ్ళొచ్చు కదా అనుకుంటున్నాను.
ఇప్పుడంటే అలవాటు అయిపోయిందండి,
మీకు అలవాటు ఉందా ఇక్కడ దాకా రావడం వరకు ధైర్యంగా ఇక్కడే ఉండి?
అలవాటు ఉందా లేదా అడుగుతున్నారు, చెప్పండి.
అలవాటు అయిపోయిందండి. ఇది వరకు కూడా అలానే అయిందండి.
ఒకరొకరికి ఎక్కడెక్కడ వెళ్ళాలి అందరికీ తెలుసా?
ఎదరు సార్ బోటింగ్ అంటే వస్తారా అంటే అవతల వైపు నుంచి నడుస్తుంది మేడం అది టూరిస్ట్.
టూరిస్ట్ వాళ్ళు రారా ఈ చూడడానికి?
అవతల వైపు నుంచి వచ్చి పోచారం అని ఉంటుంది మన కొయిదాకు ఆపోజిట్, అక్కడ పెడుతున్నారు మేడం. రేపు ప్రాజెక్ట్ అయితే మనదే టూరిజం మేడం, ఇటే రావాలా. ఇప్పుడు భూదేవిపేట ఉంది కదా మేడం, ఇవన్నీ మునగవు, ఇటు నుంచి రోడ్డు ఉంటుంది. అదే ధైర్యం అందరికి.
మన మన అందులో దొంగలు పడ్డారు మేడం గారు. మన ఆ శ్రీరామగిరి టెంపుల్లో మేడం, మొన్న ఒక ఒక ట్వంటీ డేస్ బ్యాక్
ఏది ఏం పోయింది?
విగ్రహాలు అవి తీసుకుపోయారు.
వినడం లేదా ఇప్పుడు?
అంటే లోపల గర్భగుడిలో ఉత్సవ విగ్రహం ఉందండి.
విగ్రహాలు తీసుకుని ఏం చేస్తారు? ఏంటి కాపరా
అంటే బయట ఊరేగింపు
అంటే కాదమ్మా,
కాసులా?
తీసుకెళ్ళే ఉంటాయండి విగ్రహ వాహనాలని, వా వాహనాలని ఉంటాయండి.
ఉత్సవ విగ్రహం అంటే వేరే కంట్రీస్లో బాగా వాల్యూ ఉంది కమ్మా.
ఈ పాత గుడినా? అంత పాత
బాగా పాత మేడం
రాముడు నడిచినప్పుడు గుడమ్మా ఎత్తుకెళ్ళేది కదా రావణాసురుడు, ఎత్తుకెళ్ళింది కూడా అక్కడే, పర్ణశాలే ఇక్కడ దగ్గరే.
కదండి. మనది ఈశ్వరుడు మేడం, అవతలండి గోదావరి అవతలండి, అవతల వైపు ఉంది సార్ గోదావరి.
దాచారం.
They used to consider whatever after
తుక్కులో నుంచా
మొత్తం ఆ లేడీ వచ్చింది మేడం, లేడీ రూపంలో వస్తే
That Shabari is in our place.
దగ్గర ఉంటే అక్కడికి రోడ్డు ఎక్కడ దగ్గర ఉంటది? రోడ్డు దగ్గర ఎక్కడ?
వదలండి, బండి ఉంటది కదా.
అమ్మాయి కొట్టు వెళ్ళాలి.
అదే రంప. హాయ్ చెప్పుకోండి ఇక్కడ నుంచి.
చర్చి వస్తారు సార్, ఇంతకుముందు వచ్చేవాళ్ళు. పెద్దగా పొగాకు వేయట్లే కదా సార్, దానివల్ల వాళ్ళు బంద్ అయిపోయారు. పొగాకు వస్తూ వస్తారు సార్, ఎందుకంటే అది పిలకలు ఉంటాయి కదా సార్, అవి కోసేసి దాన్ని నమిలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.